కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ అభివృద్ధికి మీరే బాట వేసుకోండి అనేసి పలమనేరు పట్టణ ప్రజలకు, చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మార్చేస్తా ఉన్నాడు. మేము సవాల్ చేస్తా ఉన్నా గజేంద్ర శేఖర్, మీకు తెలుస్తుంది. ఈ దేశంలో ముస్లింలు బతకాలంటే మీకు ప్రూఫ్ చూపించుకోవాలా? అలాంటి బీజేపీ పార్టీ కలిసి నీకు తెలుగుదేశం ఓటేస్తాం మనం. ముస్లిం సోదరుల, మైనారిటీలు ఆలోచించండి. ఈ దేశంలో నువ్వు బతకాలంటే భారతదేశంలో మన తాతల నుంచి మొఘల్ సామ్రాజ్యం, బాబర్, అక్బర్ నుంచి బతికే దేశంలో మన నిజాయితీ నిరూపించుకొని ఈరోజు దరిద్రమైన బీజేపీ రూల్స్ బతకాలా? వాళ్ళకి ఓట్లు వేయాలా? మీరు ఆలోచించండి. ఈరోజు మీరు గెలిపించే ప్రతి ఎంపీ, అన్ని ఎంపీలు బీజేపీకే ఉన్నాయి. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు బీజేపీ ఖాతాలో పోతుంది. కాబట్టి దయచేసి విజ్ఞప్తి ఆలోచించి దళిత సోదరులకి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్ని విలేజ్లు రాలేకపోతున్నాను. దయచేసి ఇదే మీరు నా రిక్వెస్ట్ అనుకోండి, నా ఆహ్వానం అనుకోండి. మనమంతా కలిస్తే ఎక్కడో వీకోట పట్టణపల్లి దగ్గర నుంచి ఇక్కడ గంటావూరు వరకు, ఎక్కడ ముత్తుకూరు క్రాస్ నుంచి పొంగిన బజార్ నుంచి ఇక్కడ గంగవరం వరకు మన సోదరులంతా తమ్ముడిని ఇక్కడ బైరెడ్డిపల్లి గొల్లసీంపల్లి నుంచి కడపనత్తం వరకు సోదరుని ఆశీర్వదించి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఈ భారతదేశం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంది, రైల్వే జోన్ తెస్తుంది, అలాగే ప్రత్యేక హోదా తెస్తుంది. మనం సస్యశ్యామలుగా బతికి ఈడ్చగలుగుతాం. లేదు ఈ రౌడీ రాజ్యం మనకు కావాలనుకుంటే బీజేపీ చేతిలో వీళ్ళిద్దరూ వకీలు బొమ్మలే. ఈయన పైన 32 కేసులు ఉన్నాయి. ఎవరి పైన? జగన్మోహన్ రెడ్డి గారి పైన. బెయిల్ పైన 10 ఏళ్ళు ప్రభుత్వం, 10 ఏళ్ళు ప్రభుత్వం, 10 ఏళ్ళు, 5 ఏళ్ళు ప్రభుత్వం, 5 ఏళ్ళు ప్రతిపక్షం రన్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు 242 కేసులు స్టేలో ఉన్నారు. ఇట్లాంటి వల్ల మనకి లీడర్స్ చూపించండి. శర్మిలమ్మ, మన నాయకులు శర్మిలమ్మ గారి మీద ఒకే సింధం చూపించండి మీరు. మేము ఎందుకు అడగకూడదు ఓటు? మీరు ఆలోచించండి. మేము సేవ చేయడానికి వచ్చాం, సంపాదించడం రాలా. ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లు పనిచేసిన అందరి మీద నాకు గౌరవం ఉంది వ్యక్తిగతంగా. కానీ పార్టీ పరంగా రాయలపేట నుంచి మాధవరం చేసే రోడ్డు ఎందుకు ఆగిపోయిందో చెప్పాలండి ప్రతిపక్షంలో ఉన్న లీడర్. ఈరోజు కౌండిన్య నదిలో ఇసుక ఎక్కడ పోయిందో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పాలా? చెప్పలేరు. ఎస్ఈజెడ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసు. 2004లో రాజశేఖర రెడ్డి పెట్టింది ఎస్ఈజెడ్. ఈరోజు ఇండస్ట్రీలు మీకు నాలుగు రోడ్ల దగ్గర ఉంది. ఏ వైసీపీ గవర్నమెంట్ పెట్టలా, ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టలా. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అంటారు. మళ్ళీ విజన్ ఆడిపోయింది. పొలం నేరలు మొరటోళ్ళు, లేనోళ్ళు, పేదోళ్ళు ఏమి చేయలేరు అనుకుంటున్నారు. దళిత సోదరులారా, బీసీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఆలోచించి విజ్ఞతతో ఈసారి హస్తం గుర్తుకు ఓటేసి పలమనేరు నుంచి మా సోదరుడు శివశంకర్ని గెలిపిస్తూ ఎంపీ కూడా నాకు కూడా ఆశీర్వదించి ఎంపీకి పంపించాలని మా ముస్లిం సోదరులతో వేడుకుంటూ ముగిస్తున్నాను.
నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం. మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా మన జగపతి బాబు అన్నగారు రావడం, ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ, ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో నాకు కలబడిన వ్యక్తి. అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది, దాదాపు 60,000 మంది ఎస్సీ ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఉండారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం. పలమనేరులో ఎస్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ, మన గంగవరం మండలం కానీ, దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ, పలమనేరు కానీ, పంజాని వైపు కానీ, బైరెడ్లపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు 1000 కాల్స్ వచ్చింటాయి, 1000 పైబడి కాల్స్ వచ్చినాయి. అన్న జగపతి అన్నకి టికెట్ వచ్చింది, మేమందరూ వస్తూ ఉన్నాము. ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి, బాధలు పడి, ఆ అగసాట్లు పడి ఈ 5-10 సంవత్సరాల నుంచి విసుగు చెందిపోయి, అన్న మా పలమనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు, ఈ రోజుకి కనీసం తాగునీళ్ళు కూడా 10 సంవత్సరాల ఇంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఈ షర్మిలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే 5 గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది. పలమనేరులో ఇసుక మాఫియాని ఇంకా, మొండు మాఫియాని ఇంకా, ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా, ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిది లిస్టు తీసుకుంది, వాళ్ళందరూ రైతుల్ని కల్పించినాము. అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకి సబ్సిడీ వస్తుంది 4 రూపాయలు 5 రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో, ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు. చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్పా ఈ రైతుగా మేము బతుకుతా ఉన్నామని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం. కాబట్టి ఈ పలమనేరుని ఎస్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ. ఎందుకంటే బెంగళూరుకి అతి దగ్గరగా ఉండేది, కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆ అమ్మ అవగాహనకు వచ్చింది. అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు. బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితో మాట్లాడుతూ ఉన్నారు. బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిన పలమనేరు వైపు ఉంది. 26వ తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి పలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలమనేరు గెలవాలని చెప్పని అందరూ శాయశక్తులా కృషి చేస్తూ ఉండేది. నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట.
మళ్ళా ఒకసారి షర్మిలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు. డికే శివకుమార్ అన్న గారు వస్తారు, కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు, అదేవిధంగా మా ఎంపీ గారు అన్నోళ్ళు జగపతి బాబు అన్న గారు వస్తారు. అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు 20,000 మంది పైబడి మహిళలు అయితే దాదాపు 7-8 వేలు 10,000 దాకా మహిళలే. ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు 1% వస్తే మనకు దాదాపు 50% ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి 7 కిలోమీటర్ల దూరము బిడ్డలు ఎత్తుకొని, సంకలో బిడ్డలు ఎత్తుకొని, ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలు సంకలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ పార్టీ లేని దాని వల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్న. ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది, ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. ఎంపీ క్యాండిడేట్కి ఓటు వేయాలి, మాకు ఇంకా ఎంపీ క్యాండిడేట్ రాలేదు అని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు. కాబట్టి ఈరోజు ఒక 2 రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి, చాలా సాధారణమైన వ్యక్తికి, కష్టాలు తెలిసిన వ్యక్తికి, పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంటూ ఎవరు లేదు. తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీ నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు. కాబట్టి పలమనేరు ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం. అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం. నిన్నే వచ్చేసిందనా కొత్తూరు మంజన్న కూడా మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసిని ఇంకా కాల్స్ వచ్చినాయి. కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగులు, ఎందుకు కొత్తూరు మంజన్న అంటానంటే పక్కనున్న ముల్బాగులు, దాని పక్కనున్న కోలారు. కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు. ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్లు మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు. ఈరోజు 24 గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన ఒక కన్నేసినారు. అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రత అనేది చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము. ఆయన మాటలతో ఒక 2 మాటలు అన్న.
ఈరోజు 2024 ఎన్నికల్లో ఒక ప్రధాన ఘట్టం ముగిసింది, స్క్రూటినీ. స్క్రూటినీ అయిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎం జగపతి బాబు జగపతి గారికి, అలాగే మా పలమనేరు ముద్దుబిడ్డ, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ గారి నామినేషన్ కూడా సక్సెస్ అవ్వడం స్క్రూటినీలో.
అందులో భాగంగా వారు ఏ ఆశయంతో అయితే ఈ పలమనేరుకు అడుగుపెట్టారో ఆ ఆశయం బలపడాలని, ఆ ఆశయానికి మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ, అలాగే ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఆయన గెలుపుకు, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి జగపతి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ ఈ జిల్లాలోనే ప్రప్రథమంగా ఇక్కడ ఓట్ల శాతం బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంకు ఇక్కడ ఉంది. ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు, ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ సాధించేందుకు దోహదపడుతుంది. ఈ కార్యకర్తల ఐకమత్యమే అందుకు నిదర్శనం.